నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గంలో మాత్రం నేను మాత్రం ఎట్టి పరిస్థితిలో నేను నడవలేను నాకు ఈ పదవి ఉన్నా లేకున్నా పదవి ముఖ్యం కాదు నాకు ప్రజల ఆరోగ్యం ముఖ్యం ప్రజల ప్రాణాలు ముఖ్యం టెన్నర్లేస్ ఈ వర్క్ షాపులకు ఏం చెప్తున్నామంటే నేను ఈ టెండర్ లేదలుచుకుంటే వర్క్ షాపుల పక్కన పర్మిట్ రూమ్ అని ఉంటుంది అది మా డే టైంలో తాగుతూరు అక్కడికి వచ్చి అక్కడ అందరి చుట్టుపక్కల ప్రాంతంలో అందరికీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అక్కడ పర్మిట్ రూమ్ అనేది ఉండదు మా మునుగోడులో మేము నడవలేము అని చెప్పినాం హలో చేయండి నేను నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రజల ప్రాణాలు ప్రజల ఆరోగ్యమే నాకు ఇంపడే తప్పితే ప్రజల జీవితాలతో ఆడుకునే ఏ ఎవరు ఏ పని చేసినా పెట్టి పరిస్థితిలో ఒప్పుకునే ప్రసక్తే లేదు ఊరు బయట ఉండవలసిన వైన్ షాపు ఊర్ సెంటర్లో ఉంటుంది వైన్ షాప్లోకి అమ్మద్దు అంటే మళ్ళీ దొంగ సాటుగా బైడ్ షాప్లో అమ్ముతుంది అమ్మతో చెప్తుంది ప్లస్ మళ్ళీ ఇదూ వైన్ షాపులు అంతా కలిసి సిండికేట్ అవుతుంది సిండికేట్ అవ్వడం వల్ల ఏమవుతుంది రేటు పెంచి అమ్ముతుండ్రు డూప్లికేట్ అమ్ముతుండ్రు వేరే మండలాలు వేరే నియోజకవర్గాలు వేరే జిల్లా వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయొద్దు వైన్ షాప్ లొకేషన్స్ కూడా తప్పు టౌన్లో సెంటర్ల పబ్లిక్ ప్లేసెస్లో పెట్టినప్పుడు అది ఊరు బయట పెట్టాలి వనిషామస్ తప్పకుండా ఈ మునుగోడుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎక్సైజ్ పాలసీని సమీక్షించి ప్రజల ఆరోగ్యం ఖరాబ్ చేసే కాదు ప్రజల ఆరోగ్యం మెరుగుపరిచే విధంగా మనం ఏ విధంగా ప్రభుత్వం చేయాలనో ఆలోచన చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం దృష్టి తీసుకుపోతున్నాయి తప్పకుండా